Hi hello అందరూ నమస్కారం. మీరు చూస్తున్న LG Entertainment, నా పేరు పవన్ కుమార్. ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసిన ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. అదేనండి మన samantha tattoo విషయం. samantha naga chaitanya పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత విడిపోవడం జరిగింది. విడిపోయిన కొన్ని రోజుల తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళు యథావిధిగా సాగడం జరుగుతుంది. సో రీసెంట్ గానే naga chaitanya ఒక శోభిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని జరిగింది. తను కూడా యొక్క సినిమా యాక్టర్. తను పెళ్లి చేసుకున్న తర్వాత తన లైఫ్ తన హ్యాపీగా సాగిస్తున్నాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే samantha కూడా తన సొంత బ్యానర్ లో ఎన్నో సినిమాలు తీస్తుంది, చాలా కామెడీ మూవీలు తీస్తుంది, ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాలు తీస్తుంది. కానీ ఇక్కడ కొత్త విషయం ఏంటంటే naga chaitanya samantha ఇద్దరు కలిసినప్పుడు YMC అనే ఒక టాటో వేసుకోవడం జరిగింది. ఏ మాయ చేసావే అనే ఒక టాటో ఏదైతే ఏ మాయ చేసావే అనే సినిమాని naga chaitanya samantha ఇద్దరు కలిసి చేయడం జరిగింది. అదే ఫస్ట్ మీట్, అదే ఫస్ట్ టైం వాళ్ళు అది ఆ సినిమాలో కలిశారు. ఆ సినిమా ద్వారా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం జరిగింది. అందుకోసం samantha YMC అనే టాటో వేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్త ఏంటంటే ఆ YMC tattoo ఇప్పుడు తన దగ్గర ఎక్కడ కనిపించట్లేదు అన్నట్టు వార్తలు బాగానే వస్తున్నాయి. సో వాళ్ళిద్దరు కలిసి ఎన్నో టాటోలు వేసుకున్నారు. తర్వాత నాగార్జున కూడా దీని మీద మాట్లాడు ఒక మీడియా ముంగట, ఎంత లవ్ చేసుకున్నా ఎంత పెళ్లి చేసుకున్నప్పుడు కూడా టాటోలు వేసుకోకండి, లవ్ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కి దయచేసి టాటోస్ వేసుకోకండి, ఎప్పుడు కలిసి ఉంటారు ఎప్పుడు విడిపోతారో తెలియదు అని నాగార్జున చెప్పడం మనం చూసాం ఎన్ని రోజులు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత చాలా రోజుల తర్వాత naga chaitanya పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు samantha tattoo maintain చేసింది, YMC అనే టాటో. కానీ రీసెంట్ నిన్న మొన్న ఒక వీడియోలో రిలీజ్ చేసింది. వీడియోలో చూస్తుంటే మనకు అర్థమైపోతుంది YMC tattoo లేదు కాబట్టి చాలా మంది samantha fans ఒకవైపు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే naga chaitanya లేని బాధ నీకు ఎందుకు మేడం అన్నట్లుగా చాలా మంది కామెంట్ పెడుతున్నారు. కానీ వాస్తవాలు మాట్లాడుకుంటే samantha madam అయితే కొద్దిగా డిప్రెషన్ లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు జర్నీ విధానం కానీ, సో రీసెంట్ గా మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కానీ తను ఎక్కడ అంటే ఏ ఈవెంట్కి వెళ్ళినా కూడా కొద్దిగా బాధపడడం చూసాము. కానీ ఇప్పుడు టాటో పరంగా చూస్తుంటే మాత్రం తను కూడా YMC tattoo తీసేసినట్టుగా కనిపిస్తుంది. సో ఈ టాటోల గురించి కూడా ఇంత వైరల్ కావడం మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి LG entertainment.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.